వైరా పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. గ్రేస్ పెంతెకోస్తల్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు యేసయ్య ఆశీర్వాద సభలు.
నీ ముందు సమస్యలు ఉన్నాయి, ప్రతికూలమైన వాతావరణం ఉంది, వెనక్కి వెళ్దాం అనుకుంటున్నావు, కానీ అపవాది వెనకున్నాడు. ముందేమో శోధన, వెనక అపవాది. ఎక్కడికి వెళ్తావు? ఎవరు నిరీక్షణకు ఆధారము?
ఖచ్చితమైన వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? కుటుంబ సమస్యల నుండి విడుదల పొందాలనుకుంటున్నారా? ఆర్థిక బాధలతో సతమతమవుతున్నారా? మానసిక వేదనతో ఉన్నారా? కన్నీటి దుఃఖముతో నిండిపోయి ఉన్నారా? అయితే మీకు ఇదే మా ఆహ్వానం. రండి, ఈ నెల 10, 11వ తేదీన అనగా గురు శుక్రవారములలో జరగబోతున్న ఈ సభలలో పాల్గొనండి. దైవజనులు జాన్సన్ గారు మీ కొరకు వాక్యం అందించి తప్పక ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువే నీ నిరీక్షణకు ఆధారముగా ఉన్నాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడే నీ నిరీక్షణకు ఆధారమై ఉన్నాడు. నిన్ను కలుగ చేసి తన రూపంలో తయారు చేసుకున్న దేవుడే నీ కష్టంలో నీకు సమస్యకు పరిష్కారం చూపించువాడు.
స్థలం New Little Flowers School ground, Lions Club, కంటి ఆసుపత్రి ఎదురుగా, శాంతినగర్, వైరా. ప్రభువు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక.